నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈ రోజు నాతో పాటు ఒక బ్యూటిఫుల్ అమ్మాయి ఉంది, అందాల అవంతిక. ఎప్పుడైనా విన్నారా ఈ పేరు? ఎందుకు వినరు, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ అవుతుంది మెకానిక్ సాంగ్ ఇన్స్టాలో చూస్తే. ఆ అమ్మాయి మన స్టూడియోలో ఉంది. ఈ అమ్మాయి గురించి చెప్పాలి అంటే she not an artist, not only artist, artist అనొచ్చు, డాన్సర్ అనొచ్చు, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అనొచ్చు, ఇంకా ఇంకా చాలా చాలా క్వాలిటీస్ ఉన్నాయి. అవేంటో తన్నే అడిగి తెలుసుకుందాం. హాయ్ అవంతిక.
హాయ్.
ఎలా ఉన్నారు?
సూపర్.
మీరు నేను ఫస్ట్ ఇన్స్టాలో చూసినప్పుడు అందాల అవంతిక అని చెప్పేసి ఉండేది.
అందాల అవంతిక తీసేసి అవంతిక పరదేశ్ అనేది చేంజ్ చేశారు.
ఎందుకు అందాన్ని ఎందుకు తీసేశారు? అంటే మీకుంటే చాలు ఇన్స్టాలో అక్కర్లేదు అనుకున్నారా?
<laughs> అబ్సల్యూట్లీ.
నిజంగానే అవంతిక చాలా బాగున్నారు.
లేదు లేదు, Thank you. మీరు కూడా.
First of all congratulations. అబ్బాయిలకి నిజంగానే మీ సాంగ్ మంచి కిక్ ఇస్తుంది.
Thank you.
మీరు కూడా అలానే ఉన్నారు కాబట్టి చాలా హాట్ గా.
హాట్ గా ఉన్నారు. అబ్బాయిలు చెప్తుంటారు, అమ్మాయిలు కూడా చెప్తారా?
అలా ఏం లేదు, కాంప్లిమెంట్ ఎవరైనా ఇవ్వచ్చు. అబ్బాయిలు చూసినట్లే అమ్మాయిలు కూడా చూస్తారు కదా. అంటే అమ్మాయిలకి అమ్మాయిలు హాట్ గా కనిపించకూడదా?
ఏమో,
ఈ నాకు అలాంటి ఈగో ఏం లేదు. నాకు అనిపించింది నేను చెప్పేసేస్తా. నాకు అలా ఈ అమ్మాయి ఏంటో ఎంత బాగుందో, నాకంటే చాలా బాగుంది అలా ఏం లేదు, నేను చెప్పేసేస్తా.
గ్రేట్ గ్రేట్. అయితే యాక్చువల్లీ అమ్మాయిలు అస్సలు నైన్టీ నైన్ పర్సెంట్ ఉండరు అట్లా, వన్ పర్సెంట్ మీలాగా ఉంటారు.
మనకంటే ఎక్కువ బాగుంటే అవతల వాళ్ళు కొంచెం కుళ్ళు ఉంటది
ఖచ్చితంగా, ఇది ఉంటుంది.
కాకపోతే ఏంటంటే ఆ మీరు చూడ్డానికి అలా కుళ్ళుకునే స్టేజ్ ని కూడా దాటిపోయారు, అంత బాగున్నారు. <laughs> అయ్యా అవంతిక. సో బేసిక్ గా ఎక్కడి నుంచి వచ్చింది అవంతిక హైదరాబాద్ కి?
తిరుపతి.
తిరుపతి, రాయలసీమ పిల్ల.
రాయలసీమ.
ఓకే, రాయలసీమ నుంచి తిరుప తిరుపతి నుంచి హైదరాబాద్ ఎప్పుడు?
నైన్ ఇయర్స్ అవుతుంది.
నైన్ ఇయర్స్ అవుతుంది. రావడం రావడం
రావడం రావడమే నాకు ఐటమ్ సాంగ్స్ మెయిన్ లీడ్ చేశాను.
ఓ, item songs.
Item songs.
Okay, first ఇక్కడ డెబ్యూ
ఎవరైనా షార్ట్ ఫిలిమ్స్ చిన్న చిన్నవి చేస్తుంటారు కదా, బట్ నేను అలా కాదు, direct theatre movie item song main lead చేశా.
ఏ మూవీ?
అవలంబిక.
అవలంబిక. ఓకే.
అర్చన హీరోయిన్ ఉంది కదా,
అర్చన
తను హీరోయిన్, నేను అందులో item song main lead.
Okay. కాదు, ఎవరైనా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఫస్ట్ హీరోయిన్ గా ట్రై చేస్తారు. ఇంత
అస్సలు నేను హీరోయిన్ అవుతానని అనుకోలేదు.
ఓకే, ఓకే,
అన్ఎక్స్పెక్టెడ్ గా అయ్యాను. నాకే తెలీదు అవుతానని.
అదే అంటున్నాను. జనరల్ గా ఏంటంటే ఎవరైనా కానీ ఫస్ట్ హీరోయిన్ గా ట్రై చేస్తారు. హీరోయిన్ గా ఒక మార్క్ వచ్చిన తర్వాత ఇప్పుడు హీరోయిన్స్ అందరూ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఐటమ్ సాంగ్స్ చేస్తున్నారు. మీరు బిగినింగ్ బిగినింగ్ ఐటమ్ సాంగ్స్ చేస్తారంటే అంటే ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్ ట్రెండ్ ఎలా ఉండబోతుంది అని చెప్పేసి ముందే గెస్ట్ చేసేసారా?
ఫ్యూచర్ ట్రెండ్ తెలియదు కదా, అప్పుడు ఏమనిపిస్తుంది అది చేశాను, ఇప్పుడు ఏమనిపిస్తుంది అది చేయబో చేస్తాను.
అప్పుడు ఏమనిపిస్తుందో అది చేశారా? అప్పుడు ఏ ఆఫర్ వచ్చిందో అది చేశారా?
అప్పుడు అనిపించింది, ఆఫర్ వచ్చిందని రెండు కలిపి చేశాను.
దాంతో పాటు అమౌంట్ కూడా గట్టిగా వచ్చి ఉంటాయి.
గట్టిగా స్టార్టింగ్ లో రాదు, ఇప్పుడు ఇప్పుడు వస్తుంది, స్టార్ట్ అయింది.
<laughs> ఓకే, బట్ ఇన్స్టాలో కూడా మంచి ఫాలోవర్స్ వచ్చారు.
యాహ్!
కాకపోతే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మీ మెకానిక్ సాంగ్ కి మీకంటే కూడా పక్కన ఎవరైతే మీ సాంగ్ పెట్టుకుంటారో వాళ్ళకి ఫాలోవర్స్ బాగా, వ్యూస్ బాగా ఎక్కువ ఉన్నాయండి.
ఆ, అదే కదా నా ఫీలింగ్ కూడా. చాలా హర్ట్ అవుతున్నా నేను.
ఓహ్!
చాలా ఫీల్ అవుతున్నాను.
<laughs>
నా అకౌంట్ లో అంత రీచ్ అవ్వట్లేదు, కానీ వేరే వాళ్ళ అకౌంట్ లో million, six millions, three millions ఉన్నాయి.
హ్మ్.
నేనే అవాక్కయ్యాను చూసి.
హ్మ్. మీ అకౌంట్ లో ఆ సాంగ్ పెట్టిన తర్వాత ఎంత రీచ్ వచ్చింది?
నా అకౌంట్ లో two hundred K.
Two hundred K.
ఆ!
ఓకే.
అదే కదా ఫీల్ అవుతున్నాను.
బట్ కానీ <smacks lips> మంచి రీచేలే. కాకపోతే ఇక్కడ హండ్రెడ్ కేలో వచ్చేసేసి అక్కడ మిలియన్స్ లో వస్తే కొంచెం హర్టింగ్ అనేది డెఫినెట్ గా ఉంటుంది.
మిలియన్స్‌లో వచ్చి అదే ఫీలింగ్ నాకు. ఆ!
అట్లీస్ట్ లాక్స్ వచ్చినా సరే ఓకే అన్నట్టు ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
బట్ నిజానికి నేను అనుకున్నాను ఉన్న పలంగా లాక్స్ లో పెరిగిపోతారేమో మీకు అకౌంట్స్ లో అని చెప్పేసి అనుకున్నాను అనమాట ఇన్స్టాలో.
ఆ! మీరు అనుకున్నారా? నేను అనుకోలేదు.
హ్మ్. అనుకోలేదా?
అనుకోలేదు.
ఎందుకంటే ఆ సాంగ్ చూడగానే అబ్బాయిలు ఫుల్ ట్రోల్ చేస్తా ఉన్నారు ఆ సాంగ్ ని.
హ్మ్. హ్మ్.
ట్రెండింగ్ కూడా యాజ్ టీజ్ గా అంతే అవుతుంది. ఇందాక రాగానే మా కెమెరామెన్ అడిగారు మిమ్మల్ని.
అవును. <laughs> హ్మ్.
<laughs> ఆ రేంజ్ లో ఉంటది అనమాట ఫ్యాన్ బేస్.
యాక్చువల్లీ మీకు ఒక నిజం చెప్పనా?
హ్మ్.
నాకు మీ ఛానల్ వాళ్ళు దీనికి బిఫోర్ ఒక ఇంటర్వ్యూ చేశారు.
హ్మ్.
టూ ఇంటర్వ్యూస్.
హ్మ్.
వాళ్ళు చెప్పే వరకు నాకు తెలియదు ఇంత రీచ్ అయిందని.
అదేంటి?
అది అసలు మా ప్రొడ్యూసర్ చెప్పలేదు, డైరెక్టర్ చెప్పలేదు.
హ్మ్.
వాళ్ళెవ్వరు చెప్పలేదు నాకు.
హ్మ్.
ఆటోమేటిక్‌గా కాల్స్ వచ్చినాయి. ఇట్లా మీ సాంగ్ వైరల్ అవుతుంది, ట్రెండింగ్‌లో ఉంది. మీ ఇంటర్వ్యూ కావాలి అంటే, అవునా?
హ్మ్.
అంతయిందా? అంతయిందా? అప్పుడు చెక్ చేసుకుంటే అంటే యూట్యూబ్‌లో మిలియన్స్‌లో లేదు కదా!
హ్మ్.
సో, లాక్స్‌లో ఉంది.
హ్మ్.
ఇంక ఇన్‌స్టాలో చూసిన తర్వాత నాకు నేనే అవాక్కయ్యా.
అవునా? <chuckles> మీకు తెలీదు అప్పటి వరకు?
నాకు తెలీదు.
But it's okay. Sometimes అవుతూ ఉంటాయి ఇలాగా.
కానీ నేను three C R, four C R budget movies చేశా.
హ్మ్.
అన్ ఇన్ ఈ సాంగ్‌కొచ్చినంత క్రేజ్, ఇమేజ్ నాకు మూవీస్‌లో రాలేదు. బట్ ఈ సాంగ్‌లో వచ్చింది.
హ్మ్.
ఈ సాంగ్స్ కూడా నేను రీసెంట్‌గా స్టార్ట్ చేశా. ఇది థర్డ్ సాంగ్ ఫోక్‌లో.
ఓకే.
ఆ!
ఆహ్, బట్ మీ ఇన్‌స్టాలో జనరల్‌గా నేను చూస్తూ ఉంటాను. బేసిక్‌గా ఏంటంటే ఆహ్, ఒక అమ్మాయి అందంగా కనిపించింది అంటే కింద అప్రిషియేషన్స్ చాలా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇన్‌స్టాలో అప్రిషియేషన్స్‌తో పాటు నెగెటివ్ కామెంట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. అవే వచ్చినాయి ఫస్ట్ ఎక్కువ.
వా అవే ఆ! యెస్. యెస్. అంటే ఒక అమ్మాయి కొంచెం స్లీవ్‌లెస్ ఏసుకొని కొంచెం ఇలా కనబడితే ఏంటంటే ఆటోమేటిక్‌గా ర డబుల్ మీనింగ్ డైలాగ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి కదా!
హ్మ్.
సో, అలాంటివి ఎలా తీసుకుంటారు మీరు?
లైట్ తీసుకుంటా.
లైట్ తీసుకుంటారా?
ఇట్లని అలా ఊపేస్తుంటా.
అవునా? <chuckles> అస్సలు పట్టించుకోరా దాని గురించి?
మరి?
అండ్ అవే నెగెటివ్ కామెంట్స్ హ్మ్.
హ్మ్.
ఇంత ట్రోల్ అయ్యే సాంగ్ కింద మీ గురించి చాలా రకాలుగా పెట్టారు.
హ్మ్.
<smacks lips> అంటే ఆహ్, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఇవి పెట్టారు.
హ్మ్.
సో, అలాంటివి చూసినప్పుడు అసలు మీకేమనిపిస్తూ ఉంటది? అబ్బా! చేయకుండా ఉండాల్సిందేమో అని చెప్పి ఎప్పుడైనా ఫీల్ అవుతూ ఉంటారా?
ఏ అస్సలనుకోను నేను.
హ్మ్.
ఆ కామెంట్స్ ఎంజాయ్ చేస్తారా ఇంకా?
ఏ ఛీ, ఛీ, అలా ఎంజాయ్ చేయను, అలా అనుకోను.
ఉమ్, ఉమ్.
ఏ, పెడితే పోల్ వేస్ట్ వాళ్ళు పెట్టుకున్నారు అనుకుంటా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.